యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం 10వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు దానియేలు ప్రార్థనా జీవితం అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందాం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈ దానియేలు అతని ముగ్గురు స్నేహితులు కూడా అన్యుల దేశంలో ఎలా దేవునితో కనెక్ట్ చేసుకొని దేవునికి సాక్షులుగా దేవుని మహిమపరిచారు. మనం ఈ దానియేలు గ్రంథమే ఒక బైబిల్ గ్రంథంలాగా అండి. రెండవ రాకడ ముందు ఏం జరుగుతుంది, ఇంకా తుది తీర్పు కూడా దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో తుది తీర్పు ఎలా జరుగుతుంది అది కూడా దేవుడు దర్శనాల ద్వారా దానియేలుకి బయలుపరుస్తారండి. మనం కూడా అలా దేవుణ్ణి అడిగితే ఎంత బాగుంటుంది. ప్రభా, నేను కూడా అడుగుతూ ఉంటాను అనమాట, నాకు కూడా ఆ దానియేలుకి ఎట్లా దర్శనవరం ఇచ్చారు అలా మా పిల్లలకి ఇవ్వండి ప్రభా, యవ్వనస్తులకి ఇవ్వండి, మా పిల్లలే కాదు, ఎలా పరలోకాన్ని చూడాలి, మరి ఇంకా మీ రెండవ రాకడ సమయంలో ఏం జరుగుతుంది అవన్నీ దానియేలుకి బయలుపరిచారు. ఎలా ప్రభు అంటే ఏం చెప్పారో తెలుసా? ఇదిగో ఈ శరీరపు కన్నులు ఈ లోకపు విషయాలకి మూసివేయబడినప్పుడు ఆత్మ కన్నులు తెరవబడతాయి. అప్పుడు ఈ ఆత్మ కన్నులు ఈ కన్నుల ద్వారానే పరలోకాన్ని చూస్తాయి. కనుక ఈ కన్నులు కిందవి చూడకుండా పరిశుద్ధంగా కాపాడుకుంటే అప్పుడు ఆత్మ కన్నులు ఈ కన్నుల ద్వారా పరలోకాన్ని చూస్తాయి. అలా యోహాన్ కూడా ప్రకటన గ్రంథంలో 96 సంవత్సరాల వయసులో క్రీస్తు శకం 96లో ఆయనకి దేవుడు అనేక మర్మాన్ని బయలుపరిచారు, ఏం జరుగుతుంది రెండవ రాకడలో అని. అలాగే అదేమో మరి యేసుప్రభు యొక్క శిష్యుడు కదా యోహాను, అది కూడా మరి 96 సంవత్సరాల వయసు, క్రీస్తు శకం 96, ఆయన వయసు కూడా అంతే. కానీ దానియేలు అతని స్నేహితులు 20 సంవత్సరాలండి. అక్కడికి వెళ్ళేటప్పుడు 17 సంవత్సరాలు, 3 years training అంటే 20 years అప్పటి నుంచి అసలు 17 కూడా వాళ్ళు దేవునితో కనెక్ట్ అయ్యే ఉన్నారనమాట. అప్పుడు అభిషేకాన్ని వాళ్ళు పొందారు. ఇంకా 20 నుండి ఆ పొందిన అభిషేకాన్ని మేనిఫెస్టేషన్ అంటే బయలుపరచబడుతూ ఉందన్నమాట. రాజుకొచ్చిన కళలు చెప్పడం. ఆ తర్వాత మరి సింహాల బోన్లో ఆయనను వేస్తారు. మనం చూద్దాం ఆయన ప్రార్థనా జీవితము ఎలా వాళ్ళు ప్రార్థించేవాళ్ళు, రోజుకి 3 సార్లు అనమాట. ఈరోజు ఫ్యామిలీ ప్రేయర్లో మరి నేను మా హస్బెండ్ ఇదే చదువుకున్నాను అనమాట. అప్పుడు అది చదివిన తర్వాత ఆయన అంటున్నారనమాట, మా హస్బెండ్ కూడా, దానియేలులాగా మేము కూడా దినానికి 3 సార్లు ప్రార్థన చేయాలి ప్రభా. ఇప్పుడైతే రోజు మార్నింగ్ ఫ్యామిలీ ప్రేయర్ ఉంటుంది, రాత్రిలో కూడా ఉంటుందండి. రాత్రి పడక గదే ప్రార్థన గదే అనమాట. అక్కడ ప్రార్థన, అక్కడ స్తుతి, అక్కడ ఆరాధన. జీసస్తో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నేనేం అడుగుతా అంటే, నా ఆత్మని పరలోకాన్ని తీసుకెళ్ళయ్యా, నాకు కూడా ఇవన్నీ చూపించవా, అందరినీ చూపించవా, పరలోకాన్ని చూపించవా, నువ్వు కనబడేసయ్యా అని మాట్లాడతాను అనమాట. మీరు కూడా అలాగే మాట్లాడుకోనండి. దానియేలు ప్రార్థనా జీవితము మనందరికీ ఆదర్శం అండి. ఆ యవ్వనస్తులు అన్యుల దేశంలో వాళ్ళకి ఒక చర్చి లేదు, నడిపించే వాళ్ళు లేరు. వాళ్ళే దేవునితో కనెక్ట్ చేసుకుని వాళ్ళే ఇంకా అందరినీ నడిపించే స్థితికి అన్నమాట. రాజు మారాడు చూడండి, నిన్న మనం చూసాం 4వ అధ్యాయంలో కదా. కొంచెం ఇప్పుడు 5వ అధ్యాయానికి కొద్దిగా చూద్దామండి. బాబిలోనియా దేశాన్ని ముందు నెబుకద్నెజర్ వాళ్ళ నాన్నగారు నెబోపోలజర్ అండి, ఆయన పరిపాలిస్తాడు. వాళ్ళ నాన్న తర్వాత నెబుకద్నెజర్, ఆయన తర్వాత ఇంకా కొంతమంది అండి. అందులో చివరి ఆయన గురించి చెప్తున్నాను అనమాట. అప్పుడు 5వ అధ్యాయంలో బెల్షెజర్ అనమాట, రాజు పేరు బెల్షెజర్ అండి. అయితే ఇప్పుడు వాళ్ళ కింద చాలామంది ఉన్నారనమాట పనిచేసేవాళ్ళు. ఎందుకంటే 120 రాష్ట్రాలు వాళ్ళ కింద ఉన్నాయి, ప్రపంచాన్ని పరిపాలిస్తున్నారనమాట. సో ఒకసారి అందరినీ అఫీషియల్స్ని పిలుస్తాడండి. ప్రతి రాష్ట్రానికి చెందిన గవర్నర్సు, ఇంకా అంబాసిడర్సు, అఫీషియల్స్ ఉంటారు, అందరినీ పిలుస్తాడు. ఎంతమంది అంటే 1000 మంది అవుతారండి. 1000 మందికి పెద్ద విందు, తన హోదాకి తగినట్లుగా అనమాట, పెద్ద విందు చేస్తున్నాడు. అయితే అప్పుడు ఆ విందు చేసేటప్పుడు ఆయనకి ఒక ఆలోచన పెడతాడు సైతాన్. ఏం ఆలోచన పెడతాడంటే, వాళ్ళ అంటే తండ్రి గారు అంటే పితరుడు అనమాట, నెబుకద్నెజరు మరి యెరూషలేం దేవాలయంలో నుంచి దేవాలయంలో దేవుని ఆరాధన కొరకు వాడే పాత్రలు అన్నమాట అవి చూశాడు. నెబుకద్నెజర్ తీసుకొస్తాడు, కానీ అవి దేవాలయం కనుక ఆయన ఏమి దాన్ని వాడకుండా, ఎవ్వరు ఏ రాజులు కూడా వాడరు, ఆయన తర్వాత వాళ్ళు కూడా అవి వాళ్ళ దేవాలయ ధనాగారంలో ఉంచుతారండి. ట్రెజరీ అంటారు కదా, ఉంచుతారు, కానీ ఎవ్వరు వాడరు. కానీ ఈయనకి కోరిక కలుగుతుంది, అబ్బా 1000 మంది వచ్చారు ప్రముఖులు, వాళ్ళ ముందు ఆ దేవాలయ పాత్రలు, ఆ నెబుకద్నెజర్ మా తాతగారు తీసుకొచ్చిన పాత్రలు, అందులో మద్యం పోసుకొని తాగితే ఎంత బాగుంటుంది. సొలొమోను రాజు చేయించుంటాడు అనమాట, దావీదు చేయించుంటాడు చక్కగా అనమాట, బంగారు పాత్రలండి. ఈయనకి కోరిక కలుగుతుంది. అప్పుడు సేవకులకి చెప్పి ఆ దేవాలయంలో మరి మా తాతగారు తెచ్చారు కదా నెబుకద్నెజర్, ఆ పాత్రలు తీసుకురండి, యెరూషలేం దేవాలయం నుంచి తెచ్చినవారు తీసుకొస్తారండి, రాజు కదా. తీసుకొచ్చిన తర్వాత అందులో మద్యాన్ని పోసుకుంటారనమాట. పోసుకొని ఆయన తాగుతాడు, ఇంకా ఆయన భార్యలు ఉంపుడు గత్తెలు తాగి ఇంకా రాతితో చేసిన బొమ్మల్ని ఆరాధిస్తారు. రాత్రి పార్టీ జరుగుతుందన్నమాట. అప్పుడు పార్టీ జరుగుతున్నప్పుడు, ఈ త్రాగుడు పార్టీ జరుగుతున్నప్పుడు దేవుడు పరలోకం నుంచి దూతను పంపిస్తారండి. అయితే దూత హస్తం మాత్రమే కనబడుతుంది అనమాట. ఆ దూత గోడ మీద ఏదో రాస్తాడు. మీరు ఊహించుకోనండి, రాత్రిలో గోడ మీద ఇంతవరకే చెయ్యి మాత్రమే కనబడి రాస్తూ ఉంటే అని కేకలు వేస్తాడండి రాజు బెల్షస్సరు అనమాట. ఇంకా అందరూ కూడా ఆ హస్తం చూసి ఇలా వాళ్ళు అలా ఆ లోపలనే ఆ హస్తం ఇంకా అదృశ్యం అయిపోతుంది రాసేసి. అప్పుడు అక్కడున్న జ్ఞానుల్ని పిలిచి అడుగుతాడనమాట, ఏదో ఆ గోడ మీద రాత ఏంటో చదవండి అంటే ఎవరు చదవలేకపోతారు, ఎందుకంటే అది పరలోక భాష అన్నమాట. అప్పుడు ఇంకా రాజమాత వస్తుందన్నమాట. ఏంటి ఏంటి కలహలం, కమోషన్ ఏంటి, ఎందుకు ఇలా ఏమైంది, పార్టీలో ఏం జరిగిందంటే అప్పుడు ఈయన చెప్తాడనమాట, బెల్షస్సర్ ఇలా జరిగింది అంటే. అప్పుడు ఆమె చెప్తుంది, రాజమాత అనమాట, ఇదిగో మీ తండ్రి గారు అంటే నెబుకద్నెజర్ రాజుగా ఉన్నప్పుడు యూదా ప్రవాసం నుంచి ఒక వ్యక్తి వచ్చాడు దానియేలు అని. ఆయనకి దేవదూతల సమానమైన తెలివితేటలు ఉన్నాయి, ఎందుకంటే దేవుని పరిశుద్ధమైన ఆత్మ అతనిలో నివసిస్తుంది. అప్పుడు దండోర వేయిస్తాడనమాట, ఎందుకంటే ఈయన ఆస్థానంలో దానియేలు పనిచేయట్లేదు అనమాట. దానియేలు అనే వ్యక్తి యూదా ప్రవాసి ఎక్కడున్నా రావాలో అని ఆయన ఇక్కడికి వచ్చి కూడా ఇప్పుడు 70 సంవత్సరాలు ఇంకా ప్రవాసం అయిపోతుంది అనమాట, 539 క్రీస్తు పూర్వం. అప్పుడు ఆయన దానియేలు వస్తాడండి. వచ్చినప్పుడు నువ్వేనా దానియేలు అంటే, మా నాన్న కొలువులో ఇలా ఉన్నావు అంటే అవును అని చెప్తాడు. ఇదిగో గోడ మీద రాత అర్థం నువ్వు చెప్తే నేను నిన్ను నా రాజ్యంలో 3వ అధికారిగా చేసి నేను నిన్ను మంచి ఊదా రంగు వస్త్రాలు, విలువైన వస్త్రాలు, కంఠాభరణాలు ధరింపజేసి నిన్ను సత్కరిస్తాను అని చెప్తాడనమాట బెల్షస్సర్ రాజు. అప్పుడు దానియేలు అంటాడు, అవన్నీ నాకు వద్దు కానీ ఈ రాత ఏంటో నేను చెప్తాను మహారాజా అంటాడు. మీ మీద దేవుని యొక్క తీర్పు, దేవుడు తీర్పుని రాశారు. ఇదో మీ నాన్న ఉన్నాడు కదా, అంటే మీ తాత ముత్తాతలు అనమాట. నెబుకద్నెజరు ఆయన ఎంత మొండివాడు, ఎంత క్రూరుడో, ఆయన ఎంత గర్విష్ఠో అంటే దేవుడు ఆయనను రాజుగా చేస్తే ఆయన దేవుని మాట వినలా. ఎవరిని చంపాలనుకుంటే చంపాడు, ఎవరిని పైకి తీసుకురావాలంటే పైకి తీసుకొని వచ్చాడు. 3 మాటలు వాడతాడండి ఆయన. క్రూరుడుగా ఉన్నాడు, జగమొండిగా ఉన్నాడు, గర్విష్ఠుడుగా ఉన్నాడు. కనుక ఆయనను ఏం చేశారంటే దేవుడు ఆ అధికారంలోంచి తొలగించి 7 సంవత్సరాలు అడవిలో ఎద్దులాగా గడ్డి మేసేలాగా చేశాడు. అప్పుడు మరి మీ తాతగారికి వివేకం వచ్చేసి ఈ అధికారం నాది కాదు, అంత అధికారం ఆయనదే, రాజాదిరాజు ప్రభుల ప్రభు అని దేవుని యొక్క అధికారాన్ని సార్వభౌమత్వాన్ని ఒప్పుకున్న తర్వాత, ఆయనకి వివేకం కలిగిన తర్వాత, డివైన్ విజ్డమ్ అన్నమాట, దైవ వివేకం, దైవ జ్ఞానం కలిగిన తర్వాత దేవుడు మళ్ళా ఆయనను తీసుకొని వచ్చి రాజుని చేశారు. ఇదంతా మీకు తెలుసు, తెలిసి కూడా మీరు దేవునికి భయపడకుండా, వినయం లేకుండా, దేవుని ఆరాధన కొరకు వాడే పాత్రల్లో, పరిశుద్ధమైన పాత్రల్లో మద్యం పోసుకొని మీరు తాగుతారా? ఇంకా కొయ్య ముక్కలకి మీరు ఆరాధిస్తారా? కనుక దేవుని తీర్పు వచ్చేసింది అని నేను చదువుతానని చదువుతాడండి. గోడ మీద ఏముంది అని మెనే మెనే టేకెల్ ఊపార్సిన్ అని చదువుతాడనమాట. ఏంటి అనంటే దేవుడు మీ పరిపాలనా దినాల్ని త్రాసులో పెట్టి ఆయన లెక్కించాడు. ఈరోజే లాస్ట్ దినం అన్నమాట. మీ ఈ త్రాసులో ఆయన ఒకవైపు మీరు చేసిన మంచి పనులు, ఒకవైపు మరి మీ పాపం అన్నమాట. మీ పాపాన్ని తూస్తే ఇప్పుడు మీరు చేసిన పాపం దేవుని పాత్రల్లో తాగడం, దేవుని మీద లెక్క లేకుండా, అందువల్ల మీ పాపం ఎక్కువైపోయి మిమ్మల్ని సింహాసనం నుంచి తొలగిస్తున్నాడు. ఈ రాజ్యాన్ని, బాబిలోనియా రాజ్యాన్ని ఆయన మాదీయులకు పారసీకులకు ఇస్తున్నాడు అని చెప్తాడనమాట. చెప్పిన తర్వాత మరి బెల్షస్సరు కూడా మాట ఇచ్చినట్లుగా దానియేలుని సత్కరిస్తాడండి. అదే రోజు, ఏ రోజైతే ఈయన దేవుని పాత్రల్లో తాగాడో అదే రోజున దేవుడు మరి పారసీక రాజు, బాబిలోనియాకి 200 మైళ్ళ దూరంలో పారసీక రాజు కొరేష్ అన్నమాట. అంటే పారసీకం అంటే ఇప్పుడు ఇరాన్ అండి, ఇది బాబిలోనియా అంటే ఇప్పటి ఇరాక్ అన్నమాట. ఈ పారసీక రాజు కొరేష్ని, సైరస్ని దేవుడు ప్రేరేపించి ఈ రాజు మీదకి పంపిస్తాడు. ఏ రోజు ఆయన తాగాడో అదే రోజు రాత్రి ఆయన చంపబడి ఇంకా బాబిలోనియా రాజ్యము పతనమైపోతుంది. ఇంతమంది పరిపాలిస్తారండి బాబిలోనియాని. నెబుకద్నెజర్ వాళ్ళ నాన్న దగ్గర నుంచి నెబుకద్నెజర్ తర్వాత చాలామంది, ఎవిల్ మెరోదక్ అని ఆయన పేరు కూడా వస్తుంది. వీళ్ళందరూ అయిపోయి ఈయన త్రాగడం వల్ల బాబిలోనియన్ ఎంపైర్ పడిపోతుంది. త్రాగుడు వల్ల అధికారం పోతుంది, ప్రాణం పోతుంది, అంతా పోతుంది. ఇప్పుడు సూపర్ పవర్గా ప్రపంచ అధికారము బాబిలోనియాని ఎవరు జయిస్తే వాళ్ళు అనమాట. ఇప్పుడు కొరేష్ రాజు జయించాడు కాబట్టి ఇప్పుడు కొరేష్ రాజు అవుతాడనమాట, ప్రపంచానికి సూపర్ పవర్. అయితే మాదియా దేశం చిన్నదండి, మరి పారసిక దేశం పెద్దది. వీళ్ళిద్దరూ పొత్తు కలుస్తారు. అందువల్ల మిడో పర్షియా అంటారనమాట, మాదీయ పారసిక దేశం. అప్పుడు కోరెష్ ఇంకా వేరే దేశాన్ని జయించడానికి ఇంకా ఈ మాదియా రాజు దర్యావేష్ని ఆ 2 సంవత్సరాలు అక్కడ సీట్లో ఉంచుతాడనమాట. తర్వాత తానే మళ్ళీ 537లో ఆయననే అధికారంలోకి వస్తాడనమాట. అప్పుడు ఇంక ఇప్పుడు మనం 6వ అధ్యాయానికి వచ్చినట్లయితే, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే త్రాగుడు వల్ల అండి. ఎంతమంది త్రాగి త్రాగి ఉన్నదంతా పోగొట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఇంకా 6వ అధ్యాయానికి వచ్చినట్లయితే దానియేలు ప్రార్థనా జీవితం అండి. ఇంకా ఇప్పుడు రాజులు మారిపోయారు కదా, రాజ్యం మారిపోయింది, బాబిలోని అధికారం అయిపోయింది, ఇప్పుడు పారసీకుల అధికారం అన్నమాట, కోరేష్ అధికారము. కానీ కోరేష్ మాదియా రాజు అయిన దర్యావేష్ని రాజుగా ఉంచుతాడనమాట. 539, 38 2 సంవత్సరాలే. తర్వాత వచ్చి ఆయన టేక్ ఓవర్ చేసుకొని 537 నుంచి అప్పుడు ఆ కోరేష్ ఆజ్ఞ జారీ చేస్తాడు, బాబిలోనియాలో ఉన్నటువంటి యూదులందరూ తిరిగి మీరు వెళ్ళి యెరూషలేంకి వెళ్ళి దేవాలయాన్ని కట్టి దేవునికి ఆరాధన జరిపించండి అని. దీని వెనకాలంతా దానియేలు హస్తం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ దర్యావేష్ రాజుగా ఉన్నప్పుడు 120 రాష్ట్రాలు అన్నమాట. అంటే బాబిలోనియా వాళ్ళు ఉన్నప్పుడే ఇది 120 రాష్ట్రాలకి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క గవర్నర్ని అపాయింట్ చేస్తాడండి, రాష్ట్రపతిని. ఈ 120 మంది మీద ముగ్గురిని సూపర్వైజర్స్గా ఉంచుతాడనమాట. ఆ ముగ్గురిలో దానియేలు ఒకడనమాట. అంటే 120 ప్లస్ ముగ్గురు, 120 ముగ్గురులో దానియేలు అందరికంటే ఎక్సలెంట్గా ఉంటాడండి అన్ని విషయాల్లో. రాజుకి ఎంత నచ్చుతుందంటే అప్పుడు రాజు ఏమనుకుంటాడంటే ఈ 122 మంది మీద దానియేల్ని నేను అధికారిని చేస్తాను అంటే తన తర్వాత తను రాజు అవుతే దానియేలు ప్రధానమంత్రి అనమాట. సో ఆ విషయాన్ని వాళ్ళకి చెప్తాడనమాట. చెప్పినప్పుడు వాళ్ళకి అసూయ పుడుతుందండి. ఈ పిల్లోడు ఎక్కడి నుంచో వచ్చేసాడు, ఎక్కడి నుంచో వచ్చి యూదా నుంచి వచ్చిన ప్రవాసి ఇక్కడ మా అందరికంటే పెద్దనా అని చెప్పి వాళ్ళలో అసూయ వచ్చి ఎట్లయినా ఈయన పీడ విరగడ చేసుకోవాలని ఈ 122 మంది ఐక్యమైపోతారండి. ఐక్యమై దానియేలు మీద రాజుకి ఏదైనా ఒక నేరం తీసుకెళ్ళాలి. ఏం నేరం, ఎక్కడైనా డబ్బు విషయంలో లంచం తీసుకుంటాడా, ఎక్కడైనా తన డ్యూటీ సరిగ్గా చేయకుండా ఉంటాడా అని మైక్రోస్కోపిక్ కళ్ళు పెట్టుకొని చూస్తారు, ఎక్స్రే కళ్ళు అంటారు. కొంతమంది చూడండి తప్పులు పట్టాలంటే అలా చూస్తుంటారనమాట, కానీ ఎక్కడా దొరకడండి. వాళ్ళు చివరికి ఏమనుకుంటారంటే దానియేలు రోజుకి 3 సార్లు ప్రార్థన చేస్తాడు కదా, సో రాజు దగ్గరికి వెళ్ళి మనము ఒక ఆజ్ఞ జారీ చేయమని అడుగుదాం. ఒక నెల రోజులు ఎవ్వరు కూడా ఎవరికి ప్రార్థన చేయకూడదు, రాజుకి తప్ప.
అలా చేశారంటే సింహాల బోన్లో వేయాలి అని ఆజ్ఞ జారీ చేయమని అడుగుదామా అని ప్లాన్ చేసుకొని కూడబలుక్కొని 122 మంది రాజు దగ్గరికి వెళ్తారు. రాజు అడుగుతాడు, ఏంటి అందరు కలిసి వచ్చారు, అన్ని రాష్ట్రాల నుంచి రావాలి కదా వీళ్ళు, అందరూ ఇలా కలిసి వచ్చారు ఏంటంటే వాళ్ళు చెప్తారు, మహారాజా మీరు ఒక ఆజ్ఞ జారీ చేయాలి. ఏంటి అంటే ఒక నెల రోజులు ఎవ్వరు కూడా వాళ్ళ దేవుళ్ళకి ప్రార్థన చేయకూడదు, మీకు తప్ప. ఒకవేళ ఎవరైనా ప్రార్థన చేస్తే వాళ్ళని సింహాల బోన్లో వేసేసేయాలి అని ఆజ్ఞ జారీ చేయండి. మరి మాదీయ పారసిక చట్టం ప్రకారము మీరు ఒక ఆజ్ఞ జారీ చేస్తే అది తిరుగులేనిదిగా ఉంటుంది, ఇర్రివోకబుల్ అన్నమాట అని చెప్తే రాజు ఏది ఆలోచించకుండా వాళ్ళు చెప్పగానే అదంతా ఆజ్ఞ మరి జారీ చేస్తాడండి, ముద్ర వేసి జారీ చేస్తాడు. దానియేలుకి తెలియకుండా ఉంటుందా? దానియేలుకి అర్థమైపోతుంది వీళ్ళంతా ఎలా ప్లాన్ చేస్తున్నారో. ఇంత పెద్ద చట్టం ఇంత 120 దేశాలకి కేవలం దానియేల్ని ట్రాప్ చేయడానికి అని కూడా తెలుస్తుంది. తెలిసినా సరే ఆయన ప్రతిరోజు ఉదయం 3 గంటలకి, మధ్యాహ్నం 3 గంటలకి నేను అనుకుంటాను, రాత్రి పడుకునేటప్పుడు దినానికి 3 సార్లు ప్రార్థన చేస్తాడండి. ఆ టైం ఆయన మార్చడనమాట. దానియేలు 6:10 ఉంటుంది. అతడు రాజు ఆజ్ఞ జారీ చేసిన తర్వాత అతడు తన ఇంటికి వెళ్ళి అతడెప్పుడూ చేసినట్లే తన ఇంటి పై గది కిటికీలు, ప్రార్థనా గది అనమాట, కిటికీలు తెరిచి ఆయన మోకాళ్ల మీద ఉండి యెరూషలేం వైపు తిరిగి ప్రార్థన చేస్తాడండి. ఎందుకంటే సొలొమోను రాజు ప్రార్థించేటప్పుడు మా వాళ్ళు వేరే దేశాలకి పోయినప్పుడు యెరూషలేం వైపు తిరిగి ప్రార్థన చేస్తే జవాబు చెప్పండి ప్రభా అంటాడనమాట సొలొమోను రాజు. చూడండి, ఈయన అలా యెరూషలేం వైపు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు అనమాట. ప్రార్థన చేస్తున్నప్పుడు వీళ్ళు చూస్తారు, చూసి వెళ్ళి రాజుకు చెప్తారు, మహారాజా మీరు ఆజ్ఞ జారీ చేశారు కదా ప్రార్థన చేయొద్దని, అయినా కూడా దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. కనుక మీరు ఆజ్ఞ జారీ చేసిన ప్రకారం అతన్ని సింహాల గుంటలో వేసేసేయండి. అప్పుడు రాజుకు అర్థమవుతుంది వీళ్ళు ఎందుకు ఇట్లా కుట్ర పన్నారు అని చెప్పి. కానీ రాజు సాయంకాలం వరకు, సూర్యాస్తమం వరకు ఆలోచిస్తాడు, ఏదైనా ఒక ఇది దొరుకుతుందా, ఒక చట్టం, నేను దానియేల్ని కాపాడడానికని. ఆయనకి ఎట్లా కూడా దొరకదనమాట. మళ్ళీ సాయంకాలానికి వాళ్ళు వస్తారు, మీరు ఎంత ప్రొద్దున చెప్తే ఇప్పటి వరకు మీరు యాక్షన్ తీసుకోలేదు, ఒక ఆజ్ఞ జారీ చేస్తే పాటించాల్సిందే, దానియేల్ని సింహాల బోన్లో వేయాలి అని చెప్పినప్పుడు రాజు ఇంకా ఆజ్ఞ జారీ చేస్తాడు సేవకులకి, దానియేల్ని తీసుకొని రండి అని తీసుకొని వస్తారు. అప్పుడు ఇదో దానియేల్ని సింహాల బోన్లో వేయండి అని చెప్తూ దానియేలు వైపు తిరుగుతాడు. ఎంత ప్రేమ అంటే, దానియేలు నువ్వెంతటి విశ్వాసంతో కొలిచే దేవుడు నిన్ను కాపాడునుగాక.
ఎంత ప్రేమ! ఆయనను తీసుకెళ్ళి సింహాల గుంటలో వేస్తారండి. సింహాల గుంట అంటే భూమి అడుగున సింహాలు ఉంటాయన్నమాట. అలా తెరిచి ఆయనని సింహాల గుంటలో వేయగానే ఏం జరుగుతుందంటే, ఆ దానియేల్ని వేయడానికి ముందే పరలోకం నుంచి దేవుడు దూతను పంపిస్తారనమాట. ఈయనను వేస్తారు, అప్పటికే దూత అక్కడున్న సింహాల నోళ్ళని మూసేస్తాడు. అవి ఇంకా తెరుచుకోలేకపోతాయన్నమాట. ఇంకా రాజు రాత్రి భోంచేయడండి. ఆయనకి ఎంత బాధ, వాళ్ళు అడగగానే నేను ఎందుకు ఇట్లా సైన్ చేశాను, నేను ఆలోచించాల్సింది, వీళ్ళు ఇంత కుట్ర పన్నారా. ఇంకా భోంచేయడు. వాళ్ళకి రాత్రి వినోదాలు, విందులు, మ్యూజిక్లు ఉంటాయి, అన్నీ స్టాప్ చేస్తాడు. మంచం మీద నిద్ర రాదు, అటు ఇటు తిరుగుతుంటాడు. ఇంకా తెల్ల తెల్లవారుతుండగానే మార్నింగ్ 3 o'clock అనుకోండి, గబాగబా సింహాల గుంట దగ్గరికి వెళ్తాడు. ఆయనకి లోపల టెన్షన్ అన్నమాట. వెళ్ళి అక్కడ తలుపు ఇట్లా తీసేసి, దానియేలు నీవు ఎంతటి విశ్వాసంతో కొలిచే నీ దేవుడు నిన్ను కాపాడా అని అడుగుతాడనమాట. ఆ తలుపు తీసి, ఆ సింహాల గుంట తలుపు తీసి అడిగితే అప్పుడు దానియేలు పైకి చూస్తాడు రాజు వైపు. అవును మహారాజా, దేవుడు తన దూతని పంపించి సింహాల నోళ్ళు మోయించి నన్ను కాపాడారు. ఎందుకంటే నేను నిర్దోషిని కనుక, I'm innocent, నేను ఈ నిర్దోషిని, అలాగే నేను మీకు ఏ హాని చేయలేదు. రాజు దగ్గర అధికారిగా ఉండి లంచాలు కానీ ఏది కూడా నేను మీకు ఏ ద్రోహం చేయలేదు, నేను నిర్దోషిని. రెండు విషయాలు, ఆయన దేశానికి రాజుకి ద్రోహం చేయలేదు, దేవుని దృష్టిలో ఆయన నీతిమంతుడుగా ఉన్నాడు కనుక దేవుడు నన్ను కాపాడారు. చెప్పగానే రాజుకి ఎంత సంతోషం అంటే, నేను అనుకుంటాను ఇంకా తాళ్ళు సేవకులతో చెప్పుంటాడు, తాళ్ళు కిందికి వేసేసేయండి, దానియేలు ఇది పట్టుకో జాగ్రత్త అని చెప్పి దానియేల్ని ఇంకా సింహాల గుంటల నుంచి పైకి లాగి ఉంటారు. ఇంకా ముద్దు పెట్టుకొని ఉంటాడు, అంటే అంత ఇష్టం దానియేలు అంటే రాజుకు అనమాట. తర్వాత ఆయనకి ఎవరి ఆలోచన ఇచ్చారో వాళ్ళని తీసుకొని రండి అని వాళ్ళని బంధించి ఇక్కడ వేయండి అంటే వాళ్ళని వేస్తే సింహాలు మీద మీద పడి వాళ్ళని తింటాయండి. అప్పుడు రాజు దర్యావేషు రాజు మళ్ళీ ఈ దేశాలకి లేఖ రాస్తాడండి. చూడండి, మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. దానియేలు దేవుడు ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే సింహాల బోన్లో నుంచి దానియేల్ని కాపాడాడు. ఆయన సర్వాధికారి, సార్వభౌముడు, ఆయన పరిపాలన నిత్యము కొనసాగుతుంది అని అందరూ కూడా ఆ దేవుణ్ణి గౌరవించాలి అని ఈయన కూడా లేఖ రాస్తాడనమాట. ఆ తర్వాత ఇది మొదటి ఉపవాసం అండి. ఆ తర్వాత మీరు 7వ అధ్యాయంలోనికి వచ్చినట్లయితే అక్కడ తుది తీర్పుని గురించినటువంటి ఆ దర్శనాల్ని దేవుడు చూపిస్తారండి. దర్శన గ్రంథం 20వ అధ్యాయంలో 12 నుంచి 15 వరకు చూస్తే చివర యేసుప్రభు 1000 ఏళ్ల పాలన తర్వాత ప్రపంచం అందరూ వాళ్ళ ముందు నిలబడతారు. అప్పుడు గ్రంథాలు విప్పబడి అందరికీ తీర్పు అన్నమాట. అక్కడ శాశ్వత జీవి అంటే తండ్రి దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ సింహాసనం అగ్ని. అక్కడ మేఘారూఢుడై నరాకృతి అంటే కలిగిన యేసు ప్రభు వస్తున్నారు. వాళ్ళు తీర్పు తీరుస్తున్నారు అన్నమాట. అది ఆ తర్వాత 9వ అధ్యాయంలోనికి వచ్చినట్లయితే దానియేలు ఉపవాస ప్రార్థన చేస్తాడండి. బూడిద మీద కూర్చొని గోనె ధరించి, వాళ్ళు ఉపవాసం అంటే అలా చేసేవాళ్ళు అనమాట, ఎస్తేర్ రాణి కానీ వాళ్ళేమో గోనె ధరిస్తారు, బూడిద మీద కూర్చొని ఇంకా యిర్మీయా గ్రంథాన్ని తీసుకొని ఆయన దాన్ని ధ్యానిస్తూ ఉన్నాడనమాట. భక్తితో ప్రార్థన చేస్తున్నాడు. అసలు యిర్మీయా గ్రంథం ఆయన దగ్గరికి ఎట్లా వచ్చింది? యిర్మీయా అక్కడి నుంచి పంపిస్తాడనమాట. యూదులు ప్రవాసులుగా కేబార్ నది దగ్గర ఉంటారు. ఎజెకియేల్ ప్రవక్త వాళ్ళని నడిపిస్తూ ఉంటాడనమాట. అక్కడి నుంచి గ్రంథాన్ని తెచ్చుకొని ఆ గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉంటే యిర్మీయా 29:10 ఏముంటుందంటే, దేవుడు యిర్మీయా ప్రవక్తకు చెప్తాడు, 70 సంవత్సరాల ప్రవాసం ముగిట తోడనే నేను నా ప్రజల్ని దర్శిస్తాను, బాబిలోనియాలో ఉన్న వాళ్ళని తిరిగి నేను మళ్ళా ఇజ్రాయెల్ దేశానికి యెరూషలేమునకు తీసుకొని వస్తాను అని చెప్పి, నేను నా ప్రజల కొరకు బంగారు భవిష్యత్తుని కలిగి ఉన్నాను. అప్పుడు వాళ్ళు నాకు మొరపెట్టి ప్రార్థన చేస్తారు, నేను వాళ్ళని తీసుకొస్తాను, అట్లా విడిచిపెట్టను అని చెప్తారు. ఆ వాక్యాలు దానియేలు కంటిలో పడతాయండి. అప్పుడు ఆయన కొరేష్ రాజు దగ్గరికి తీసుకొని వెళ్ళి, ఇదిగో యిర్మీయా గ్రంథంలో మీ గురించి రాయబడింది, అలాగే యెషయా గ్రంథంలో కూడా ఉంటుందన్నమాట. కొరేష్ రాజు గురించి యెషయా 45లో ఉంటుంది. మీరు ఇజ్రాయెల్ ప్రజల్ని, యూదులని తిరిగి పంపిస్తారు మీ పరిపాలనలో అని రాసి ఉందంటే, నా పేరు రాసిందా? అవును చూడండి మహారాజా, యెషయా 44, 45 మీ గురించే ఉంది. అప్పుడు ఆయన వెంటనే ఆజ్ఞ జారీ చేస్తారండి కొరేష్ రాజు, ఇక్కడ బాబిలోనియాలో ప్రవాసంలో ఉన్న యూదులందరూ తిరిగి మీరు యూదా యెరూషలేమునకు వెళ్ళి దేవాలయాన్ని నిర్మించి దేవుణ్ణి ఆరాధించండి అని. ఆ నెబుకద్నెజర్ రాజు తెచ్చిన పాత్రలు పంపించేస్తాడు, కావలసినవన్నీ పంపిస్తాడు. దీని వెనకాల ఎవరి హస్తం ఉంటుందంటే దానియేలు హస్తం అండి. ప్రజల్ని పంపించేస్తాడనమాట. ఇంకా దావీదు వంశంలో జన్మించిన జెరుబ్బాబెలు ఇప్పుడు యవనస్తుడు అవుతాడు, యెహోషువ అనే యాజకుడు. ఇంకా దావీదుకున్న అదే రక్తం అన్నమాట. ఆ యూదులని పదండి పదండి అని తీసుకొని వెళ్తాడనమాట. దానియేలు కూడా పంపిస్తాడు. వచ్చిన తర్వాత 20 సంవత్సరాలు దేవాలయాన్ని కడతారండి. జెకర్యా 4:6 ఉంటుందన్నమాట. జెరుబ్బాబెలు ఈ సైన్య బలం వలన, సొంత బలం వల్ల ఈ పని జరగదు, కానీ నా శక్తి వలన కలుగుతుంది. నీవు దేవాలయానికి పునాది రాయి వేశావు, చివరి రాయి కూడా నువ్వు పెడతావు, అప్పుడు సొగసుగా ఉంది అని చెప్తారు. 20 సంవత్సరాలు పడుతుందండి. వాళ్ళు 530 ఏళ్ళు తిరిగి వస్తే 536లో ఈ దేవాలయాన్ని ప్రారంభిస్తారు. హగ్గయి జెకర్యా ప్రవక్తలు ప్రోత్సహిస్తున్నప్పుడు అది ముగియడానికి మరి 20 సంవత్సరాలు పడుతుందన్నమాట. 516, 515లో రెండో దేవాలయానికి మరి ప్రతిష్టాపన జరుగుతుందన్నమాట. ఇంత పెద్ద చరిత్రని నడిపించింది ఎవరంటే దానియేలు అండి. ఇంకా ఆయనకి 10వ అధ్యాయంలో అక్కడ ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఇంకా రెండో రాకడని గురించి, అంత్యక్రీస్తుని గురించి అనేక విషయాలు దేవుడు బయలుపరుస్తారు. రేపు అది ధ్యానించుకుందాం. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. దానియేలు 6:10లో దానియేలు ప్రతిరోజు 3 సార్లు ప్రార్థించేవాడు అని రాయబడి ఉంది. ప్రభా, సింహాల బోనులో వేస్తానని రాజు శాసనం చేసినా కూడా ప్రార్థించిన ఎడల సింహాల బోను అయినా కూడా ఆయన ప్రార్థన క్రమాన్ని పోగొట్టుకోలేదు ప్రభా. సింహాల బోనుకి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. అలా మేం కూడా క్రమమైన ప్రార్థన కలిగి ఉండేటట్లుగా మా ప్రాణాల్ని ప్రేమించకుండా దానియేలులాగా అతని స్నేహితుల్లాగా మీ కొరకు సాక్షులుగా జీవించే కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. దానియేలు దేవునితో కనెక్ట్ చేసుకొని ఒక క్రమశిక్షణ కలిగిన ప్రార్థనా జీవితం అండి. దేవుణ్ణి ప్రేమించాడు, తన ప్రాణాన్ని ప్రేమించలేదు. లేకపోతే సింహాల గుంటలోనికి పడద్రోయబడతాడని తెలిసినా కూడా వెళ్ళాడనమాట. సింహాల గుంటలోనికి వెళ్ళినా పర్వాలేదు, నేను ప్రార్థించేది ప్రార్థించాల్సిందే. అలాంటి ప్రార్థనా జీవితాన్ని దేవుడు మనందరికీ దయచేదురుగాక. ముఖ్యంగా మన పిల్లల్ని, యవనస్తుల్ని దానియేలులాగా అతని స్నేహితుల్లాగా పరిశుద్ధాత్మతో దేవుడు అభిషేకించుదురుగాక. God bless you. Have a blessed day.